నీలు, రాజు ఒక చిన్న గ్రామంలో ఉండేవారు. రాజు చాలా సోమరిపోతు, ఏ పనీ చేయడు. నీలు అతి కష్టపడేది, తన పనులన్నీ తనంతట తానే చేసుకునేది. ఒకరోజు ఇద్దరూ అడవికి వెళ్లారు. అక్కడ వారికి ఒక ముసలి సాధువు కనిపించారు. సాధువు వారికి ఒక మాయా విత్తనం ఇచ్చి, కష్టపడి నీరు పోయాలి అన్నారు. గ్రామానికి తిరిగి వచ్చి వారు తమ ముంగిట ఆ విత్తనం నాటారు. నీలు ప్రతిరోజూ నీరు పోస్తుండగా రాజు ఏమీ చేయలేదు. కొన్ని వారాల్లోనే విత్తనం నుంచి చెట్టు రాజుకు అసూయవేసింది. నీలు చెట్టు పెరిగింది, కాని తనది కాదు. అకస్మాత్తుగా చెట్టుపై ఒక మెరిసే పండు కనిపించింది. సాధువు తిరిగి వచ్చి రాజుకు పాఠం నేర్పారు. కష్టం ఫలితం ఎప్పుడూ తీపే. ఎప్పుడూ రాజు కష్టపడతాడు. తన తోటను స్వయంగా పెంచుతాడు. చివరకు అతని చెట్టు కూడా పెరిగి ఒక బంగారు పండు ఇచ్చింది.